ఒట్టు పెట్టుకోరాదంట. మనకు తెలియకుండా ఉట్టిగా అజ్ఞానులుగా కొన్నిసార్లు కదా ఒట్లేస్తూ ఉంటాం. రక్షణ పొంది కొన్ని చేయకూడనటువంటి కార్యాలు చేస్తూ ఉంటాం కదా. ఎవరో చెప్పారు నీకు దిష్టి తగిలింది కాలుకి కదా, 2-3 దారాలు కట్టుకో, మెడ కట్టుకుంటే అయిపోయేది కదా. మెడకు కట్టుకో, కాలు కట్టుకో, నడుము కట్టుకో, ఇవి కావు. నువ్వు కట్టుకోవాల్సిన వ్యక్తి ఒక ఆయన ఉండరు, వాక్యమైన దేవుడు. హల్లెలూయా. దేవుని గట్టి పట్టుకో. ఎంత చక్కగా పౌలు వివరిస్తాడు, మీరు పరిమళ వాసన ఉంటకు తన్ను తాను దేవునికి బలిగాను అర్పణముగాను అర్పించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగును మీరు కూడా హల్లెలూయా. కానీ వాక్యానికి మనము కదా, వాక్యానికి ఎలా, వాక్యం ప్రకారం వెళ్ళాలి. వాక్యానికి ఎదురు వెళ్తాం మనం. ఈరోజు భూమి మీద జరిగేది అదే. వాక్యం ఒకటి చెప్తే మనం ఇంకోటి చేస్తాం. అది ఆజ్ఞ అతిక్రమము. ఆజ్ఞ అతిక్రమం వల్ల వచ్చు కదా. ఏంటిది జీతము? పాపం వల్ల వచ్చే జీతము మరణము. ఆ మరణం కదా మనిషిని కొనిపోతుంది అంతే. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, రక్షణ పొందిన తర్వాత చాలా క్లియర్గా ఎంత జాగ్రత్తగా నడవాలో అంతే జాగ్రత్తగా నడవాలి. ఒకవేళ కాదు నేను అట్లా చేస్తా ఇట్లా చేస్తాను అన్నాం అనుకో, 3 శిక్షలు మనిషికి తప్పవు కదా. ఈరోజే తాగుతున్నా ఏం కాదు, ఎంజాయ్ చేస్తున్నావు, నన్ను ఎవరు చేస్తా ఏమంటలేరులే, ఏముందిలే ఇన్ని రోజులు మంచిగా ఉన్నా 2-3 సంవత్సరాలు అయిపోయింది. దేవుడు చూస్తాడు, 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 గట్టి పనిష్మెంట్ ఇస్తాడు. బైబిల్లో చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 వచనంలో 24 వచనం ఒకటి రాయబడి ఉంది. 23, 24 దయచేసి చదవండి. 23 అధ్యాయం 23 వచనం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 వచనంలో రక్షణ పొందిన తర్వాత చేయకూడనటువంటి పనులు కొన్ని ఉన్నాయి, చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. ఏమనంటే మనం చూద్దాం ఇక్కడ.
నేను మీకు అప్పగించిన ప్రభు వలన పొంది తిని.
నేను మీకు అప్పగించిన దానిని ఎవరి వల్ల పొందుతుని? ప్రభు వలన పొందుతుని.
ప్రభువైన యేసు, తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టె ఎత్తుకొని
చూడండి, ప్రభువైన యేసు కృతజ్ఞత స్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకే
దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
మనం ప్రతిసారి బల్లలో పాలు పొందేటప్పుడు ఎందుకు యేసు ప్రభు జ్ఞాపకం చేసుకొని, అయ్యా తెలుసో తెలియక చేసిన అతిక్రమం ఉంటే క్షమించు ప్రభు అని ఆయన చేసిన మేలు జ్ఞాపకం చేసుకొని కదా, రక్షణలో పొందిన ప్రతి ఒక్కరు, బ్యాప్టిజం పొందిన ప్రతి ఒక్కరు కూడా అందులో చేవేసి పాలు పొందుతాం. అవును కదా? ఉన్నారా ఇక్కడ? మరి ఆనరు ఉన్నారా? దయచేసి గమనించండి, మనం బాప్తిసం పొందిన తర్వాత ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఎవరైనా రక్షణ పొందకపోతే వాళ్ళు బల్ల ముట్టుకోరు, దూరం ఉంటారు.
రక్షణ పొందిన వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఎలా తీసుకోవాలి తెలుస్తుంది దాన్ని. ఇంత కనీసం ఇంత నలుసులాగా కింద పడొద్దు, ఇలా తీసుకొని ఇంకా తినేస్తూ ఉంటారు. అది క్రమం కాదు. దేవుని శరీరం దగ్గరికి వస్తుందంటే ఇట్లా చేతులు వనకాలి, నీకు ఏడవాలి, కన్నీరు కార్చాలి. అయ్యో ప్రభువా, నేను యోగ్యుని కాదు. పేతురు లేడా? అన్ని విస్తారమైన చేపలు పడితే యేసు ప్రభువుని చూసి ఆయన నీళ్ళలో దూకలేదా? నీ ఎదుట నిలబడే యోగ్యత నాకు లేదు. ఒక సందర్భంలో చూడండి, ఒక వ్యక్తి దేవుని దూతను దేవుని చూసి నేను చచ్చిపోతానని భయపడ్డాడు ఆయన. ఎంత పవర్ఫుల్ దేవుడు తెలుసా ఆయన. హల్లెలూయా. చాలా గొప్ప దేవుడు ఆయన. చదువమ్మా.
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను
మీరు దీనిలోని తాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి వారం అదే చేస్తున్నాం. దేవుడు మన కొరకు ప్రాణం పెట్టి రక్తం చిందించడని ఆ మాట జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా మా కొరకు ప్రాణం పెట్టినావు అయ్యా అని ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం మనం అందరం కూడా. అది చేస్తున్నాం, బైబిల్లో రాయబడి ఉంది, అదే ప్రకారం చేస్తా ఉన్నాం మనం కూడా.
నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని, ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా,
మీరు రొట్టెను తిని, రొట్టె తింటున్నావు సంతోషమే, పాత్రలో త్రాగినప్పుడల్లా ఎవరు వచ్చే వరకు అంట?
ప్రభు వచ్చు వరకు.
ఒకటి ఆయన వచ్చే వరకు, లేదా మన శ్వాస విడిచే వరకు.